S V eight news Telugu ఛానల్కి స్వాగతం. కర్ణాటక ఆర్టీసీ బస్సులు ఆపాలని ధర్నా. కృష్ణా మండల కున్సి గేటు దగ్గర రాయచూరు, యాదగిరి వెళ్లే ప్రయాణికులకు కర్ణాటక ఆర్టీసీ బస్సులు ఆపకుండా తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర సరిహద్దుల్లో ఉన్న కున్సి, అలంపల్లి, చేగుంట గ్రామాల నుండి నిత్యం వాణిజ్య, వ్యాపార, విద్య, ఆరోగ్య అవసరాల నిమిత్తం రాయచూరు, యాదగిరి, శక్తినగర్, గుల్బర్గా తదితర పట్టణాలకు వందలాది ప్రయాణికులు వెళ్తున్నారు. కానీ కర్ణాటక ఆర్టీసీ అధికారులు ఎంత చెప్పినా పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారు అని ఉమ్మడి బీజేపీ మండల అధ్యక్షులు నల్లే నరసప్ప అన్నారు. ఈ విషయం రాయచూరు, యాదగిరి ఆర్టీసీ డిపో మేనేజర్ల దృష్టికి అఖిలపక్షం నాయకులు తీసుకువెళ్లినా కూడా ఫలితం లేనందున ధర్నాకు దిగడం జరిగిందని, ఈ నిరసన ఇంతటితో ఆగకుండా భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించి అధికారులు దిగి వచ్చే వరకు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామన్నారు.
నిర్వహించిన యొక్క ధర్నా దయచేసి అధికారులు, పోలీస్ వ్యవస్థకు మేము క్షమాపణ చెప్తున్నాం. ఎందుకంటే ఒక ధర్నా నిర్వహిస్తున్నాం అంటే పోలీస్ డిపార్ట్మెంట్ తోన మేము పర్మిషన్ తీసుకుని రోడ్డు పైన కూర్చోవాలా. అనివార్య కారణాల రీత్యా ఈ రోజు రోడ్డు మీద కూర్చోవడం జరిగింది. నెక్స్ట్ టైం ధర్నాకు మళ్ళీ మళ్ళీ ఒక రోజు డేట్ ఫిక్స్ చేసి మేము భారీ ఎత్తున కూడా ఈ గ్రామంలో ఉన్న ప్రయాణికులు, మా గ్రామంలో ఉన్న అందరినీ కూడా రోడ్డు పైన తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఒక ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. ఆ రోజు మేము కూర్చున్నామంటే ఈ కర్ణాటకకు సంబంధించిన ఆర్టీసీ డిఎం ఇక్కడ యాదగిరి, ఇక్కడ రాయచూర్, వీళ్ళిద్దరు అధికారులు వచ్చి మాకు హామీ ఇచ్చేంత వరకు కూడా ఆ రోజు పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం. కాకపోతే మీరందరూ కూడా ప్రయాణికులకు ఇబ్బంది కలిగిస్తే మమ్మల్ని మీరు క్షమించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకో పది పదిహేను నిమిషాలు ఇంకో పది పదిహేను నిమిషాలు మేము సామరస్యపూర్వకంగా రాజ్యాంగబద్ధంగా ధర్నా నిరసన మాత్రమే ఈరోజు తెలుపుతాం. మీకు ఎంత ఎవరు కూడా ఇబ్బంది కలిగించాలనే ఉద్దేశం, దురుద్దేశం మాకు లేదు. ಒಂದು ಹತ್ತು ನಿಮಿಷ ಮಾತ್ರ ನಾವು ಇಲ್ಲಿ ಒಂದು ನಿರಸನ ವ್ಯಕ್ತ ಮಾಡ್ತೀವಿ ಅಷ್ಟೇ. ನೆಕ್ಸ್ಟ್ ಟೈಮ್ ನಾವು ಧರ್ನಾ ಮಾಡಕಲ್ಕ ಅಧಿಕಾರಿಕವಾಗಿ ಪೊಲೀಸ್ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಅಲ್ಲಿ ನಾವು ಪರ್ಮಿಷನ್ ತಗೊಂಡು ದೊಡ್ಡ ಪ್ರಮಾಣದಲ್ಲಿ ನಮ್ಮ ಕುನ್ಸಿ ಗ್ರಾಮದಲ್ಲಿ ಇರ್ತಕ್ಕಂಥ ಪ್ರಯಾಣಿಕರೆಲ್ಲರೂ ಕೂಡ ರೋಡ್ ಮೇಲೆ ಬಂದು ನಿಮ್ ಕರ್ನಾಟಕ ರಾಯಚೂರು ಅಥವಾ ಈ ಯಾದಗಿರಿ ಗುಲ್ಬರ್ಗ ಡಿಪೋ ಮ್ಯಾನೇಜರ್ಗಳು ಬಂದು ನಮ್ಗೆ ಹಾಮಿ ಕೊಡ ಕೊಡುವವರೆಗೆ ಕೂಡ ಧರ್ನಾ ದೊಡ್ಡ ಪ್ರಮಾಣದಲ್ಲಿ ಮಾಡ್ತೀವಂತ ಹೇಳ್ತಾ ಇನ್ನೊಂದು ಹತ್ತು ಹದಿನೈದು ನಿಮಿಷದಲ್ಲಿ ಇವತ್ತು ಈ ಮಾಡ್ತಕ್ಕಂಥ ಈ ಒಂದು ಧರ್ನಾ ವಿರಮಣೆ ಮಾಡ್ತೀವಿ. ದಯಮಾಡಿ ತಾವೆಲ್ಲರೂ ಸಹಕಾರ ಮಾಡ್ಬೇಕಂತ.